చేస్తూ ఉన్నాడు, అనేక దేశాలను జయిస్తూ ఉన్నాడు, వాటిని ఆక్రమించుకుంటూ ఉన్నాడు. అంతా క్రమముగా మంచిగానే జరుగుతున్నది. అయితే ఒకానొక దినమున ఒకానొక దినమున ఒక దేశాన్ని ముట్టడి వేసి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా నీవు నాశనము చేసి పిల్లలనేమి పెద్దలు అంటే కనుక వారి స్థితిని బట్టి, వారి యొక్క స్థితిని బట్టి, వారి స్థితిని బట్టి నీవు నాశనం చేసి ప్రతిదీ కూడా మీరు తీసు మీరు రావాలి అని చెప్పేసి అంటే మీరు ప్రతిదీ ఆ పట్టణం నాశనం చేసి మీరు రావాలని తెలియచేస్తే సౌలు ఏం చేశాడమ్మా? బలుచున్నటువంటి క్రొవ్వునటువంటి అమ్మా ఎద్దులను, అదేవిధంగా గొర్రెలను, వీటన్నిటిని కూడా అతడు ఏ విధంగా ఆలోచన చేశాడంటే కనుక దేవుని కొరకు, అసలు దేవుడు ఏది వద్దంటే మళ్ళీ దేవుని కొరకు ఆ శపితమైనటువంటి పట్టణములోంచి, ఆ శపితమైనటువంటి పట్టణములోంచి ఆ ఎద్దులను, ఆ క్రొవ్వునటువంటి ఆ యొక్క గొర్రెలను, వాటన్నిటిని కూడా తీసుకుని వచ్చి ఇతడు నేను దేవుడు ఏదైతే చేయమన్నాడో అది నేను చేస్తానని చెప్పేసి అని చక్కగా ఆయన యొక్క దేవస్థాన ఆయన యొక్క సంస్థానంలో కూర్చున్నప్పుడు సమూయేలు వచ్చాడు. సమూయేలు వచ్చి ఆ యొక్క ఆ సౌలు దగ్గరికి వచ్చి, ఆ సౌలు ఎలా ఉన్నావు ఏంటి అని అడిగేటప్పుడు, నేను బాగున్నాను, బాగానే నేను ఏదైతే తండ్రి దేవుడు మీ ద్వారాగా నాకు తెలియపరచాడో ఆ పనిని నేను పరిపూర్ణంగా నేను పూర్తి చేస్తాను అన్నాడు. అయితే అక్కడ అంటూ ఉన్నాడు, అయితే మరి నాకు వినపడేటువంటి ఈ సౌండ్ ఏంటి, వినపడేటువంటి ఈ యొక్క ఈ యొక్క ఎద్దుల యొక్క అరుపులేంటి, ఈ యొక్క గొర్రెల యొక్క ఆ యొక్క అరుపులేంటి, ఆ యొక్క స్పందన ఏంటి, ఏంటది అని అడిగితే కనుక అప్పుడు అంటూ ఉన్నాడు, అయ్యా అక్కడ అన్నిటినీ నేను సంహరించాను, అన్నిటినీ నేను ఇలా చేశాను. అయితే దేవునికి బలి అర్పించడానికి ఏం కావాలి? శ్రేష్టమైనటువంటి ఏం కావాలి తల్లి? శ్రేష్టమైనటువంటి క్రొవ్వునటువంటివి కావాలి. కాబట్టి దేవునికి బలి అర్పించడం కొరకే నేను వీటిని తీసుకుని వచ్చాను. ఇప్పుడు శపి శపితమైనటువంటి పట్టణములో ఉన్నటువంటి ప్రతిదీ కూడా శపితమైనదే. కాబట్టి అది పవిత్రత ఎలా అవుతుంది? పవిత్రత అనేది ఎలా ఎలా కనుపరచబడుతుంది? అయితే అక్కడ మనం చూసినట్లయితే కనుక నువ్వు దేవుని మాటను నువ్వు ధిక్కరించావు, దేవుని మాటకు నువ్వు విధేయత నువ్వు చూపించలేదు, నువ్వు తృణీకరించావు అని చెప్పేసి అని అక్కడ మాట్లాడినప్పుడు, అంటే నువ్వు ఏదైతే స్థానాన్ని నువ్వు సంపాదించుకున్నావో ఆ స్థానాన్ని దేవుడు తీసివేయమన్నాడు అని చెప్పేసి అని, నువ్వు రాజువు కదా, నీ స్థానాన్ని దేవుడు తీసివేస్తున్నాడు అని ఎప్పుడైతే ఈ మాటను తెలియపరిచాడో ఎప్పుడైతే తెలియపరిచాడో అప్పుడు జరిగినటువంటి సంఘటన ఏమిటంటే గనక వెంటనే అతనిలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ ఆత్మ అనేది బయటకు వచ్చేసింది. అమ్మా పరిశుద్ధాత్మ అనేది బయటకు వచ్చేసింది. వెంటనే ఎవరు వెళ్ళిపోయారండి ఆయనలోకి? దురాత్మ. వెంటనే దురాత్మ వెళ్ళిపోయింది. అంటే మరి ముందుగా వెళ్ళిందా దురాత్మ, దురాత్మ అనేది కాచుకుని ఉంటుంది, మన వైపు కాచుకుని ఉంటుంది. అయితే వెంటనే ఆ యొక్క ఆ పరిశుద్ధాత్మ లోపల ఉన్నప్పుడే దురాత్మ కూడా వెళ్ళిపోయిందంటే కనుక లేదు లేదు. ఎప్పుడైతే ఆ యొక్క ఆత్మ అనేది, దేవుని యొక్క ఆత్మ అనేది బయటకు వచ్చిందో వెంటనే దురాత్మ అది కూడా దేవుడే పంపించాడంట. అక్కడ ఉంటుంది చక్కగా. అంటే దేవుడు దురాత్మలు కూడా అంటే కనుక దేని కొరకు అంటే కనుక ఆ మనిషి యొక్క స్థితిని బట్టి. ఏ మనుషుల్లో ఉంటే మనుషుల్లోంచి దురాత్మను బయటికి వెళ్ళగొట్టిన దేవుడు ఒక దురాత్మను మనుషుల్లోనికి పంపించలేడా అండి? మరి ఆ ఫరోని ఫరో యొక్క హృదయాన్ని కఠినపరిచినటువంటి దేవుడు మరలా ఫరో యొక్క హృదయాన్ని మరలా నిమ్మలపరచలేదా? అంటే మన దేవుడు ఏదైనా చేయగల శక్తి కలిగిన దేవుడు. ఆయన ఆశ్చర్యకారుడు. అంటే ఆయన చేసేటువంటి కార్యాలు అవి ఆశ్చర్యమైనవి అని ఈ దినాన ఈ సువార్త పాఠంలో మనకి తెలియచేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దెయ్యం పెట్టినట్టు పట్టినటువంటి ఆ వ్యక్తిలోంచి ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు అది చూసినటువంటి వారందరికీ కూడా ఆశ్చర్యం వేసిందండి, ఆశ్చర్యం వేసింది, ఆశ్చర్యం వేసింది. కాబట్టి ఈ దినాన్ని మనం ఆలోచన చేసినట్లయితే గనక ఈరోజు ఇక్కడ ఈ సువార్త పాఠంలో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత ఎవరిలోనికి నేను వెళ్ళాలా అని అది ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో దానికి మరలా ఒక ఆలోచన వచ్చింది. దురాలోచన అంటే కనుక దురాత్మలకి ఇంకేం ఆలోచనలు ఉంటాయండి? అన్నీ కూడా దురాలోచనలే ఉంటాయి కదా. అయితే అది ఏం చేస్తుందంటే, ఇదిగో నేను వచ్చేసినటువంటి వ్యక్తి అసలు ఎలా ఉన్నాడు, ఎలా జీవిస్తున్నాడు. అమ్మ మీరు గమనించండి, బాప్తీసం పొందినటువంటి వారు ఎవరైనా కానీ ఎవరైనా కానీ వెంటనే పరిశుద్ధాత్మ నాలోనికి వచ్చేసింది కదా, నేను పరిశుద్ధుడనే అని అనుకోకండి. నిన్ను వదిలి వెళ్ళినటువంటి దురాత్మలన్నీ కూడా నీ వెంటే ఉంటాయి, నీ వెంటే ఉంటాయి. అయితే నువ్వు ఎప్పుడైతే దా వాటికి నువ్వు స్థానం ఇస్తావో, ప్లేస్ ఇస్తావో, అవకాశం ఇస్తావో, అది ఒకటి కాదు, దానితో పాటు ఎన్నిని తీసుకొచ్చి ఎన్నిటిని తీసుకొచ్చి ఏడుగురిని తీసుకొచ్చి నేను అది వెళ్ళడమే కాకుండా దాంతోపాటు ముందైతే ఒక్కటే ఉంది, కానీ ఎప్పుడైతే ఈయన ఏం చేశాడు అంటే కనుక దురాత్మ వెళ్ళిన వెంటనే ఇతడు ఏం చేయాలి, ఈ వ్యక్తి ఏం చేయాలి, యేసుని తన హృదయంలో నింపుకోవాలి. యేసు నింపుకోవడం మానేసి, అబ్బా నా హృదయం అంతా కూడా తేలికైపోయింది, నా హృదయం అంతా కూడా శుభ్రపరచబడింది అని చెప్పేసి అని నువ్వెంతగా అనుకుంటే దానివల్ల ఉపయోగం ఏమీ కూడా లేదు. వెంటనే నువ్వు చేయవలసిన పని ఏమిటంటే గనక, వెంటనే నువ్వు చేయవలసిన పని ఏంటండి, యేసుని నీ హృదయంలోనికి చేర్చుకోవాలి. ఎప్పుడైతే యేసు నీ హృదయంలోనికి చేర్చుకుంటావో అప్పుడు ఎన్ని వేల దురాత్మలు అవి ఎన్నైనా కానీ నీ వెంటే ఉన్నా కానీ ఏది కూడా నిన్ను తాకడానికి వాటికి అధికారం అనేది ఉండదు.
ప్రియా దేవుని సంగమా, ఈ దినాన ప్రభు మనకి తెలియచేస్తున్నాడు. ఎందుకు ఈ మాటలు తెలియచేస్తున్నాడంటే కనుక మీరు గమనించండి. అప్పుడు అదే కాదు, దానితో పాటు దానితో పాటు అంటే ఏడు దురా.